జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి,
హరీష్ గారి నాయకత్వం జై హరీష్ అన్న,
వర్ధిల్లాలి. జై హరీష్ అన్న. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, డాక్టర్ రాజా గారి నాయకత్వం వర్ధిల్లాలి.
తేజ గారు, తేజ గారు.
పోండి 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 అన్న పోండి. వాళ్ళు అయిపోయినాడు ఎమ్మెల్యేలు. ప్రెస్ మీట్ కాంచి ఉన్నా జనగాంలో ప్రెస్ మీట్ అయింది అటే పోయా. ఓ నేను ఆల్రెడీ అక్కడ జనగాం నుంచి వస్తాను.
తర్వాత నల్గొండ నుంచి ఖమ్మం సూర్యాపేట వస్తారు ఇప్పుడు ఆ గుట్ట ఉంది కదా, ఇట్లా గుట్ట పోతుంది కదా, ఆ గుట్ట కాడికి వస్తారు అట్లా గట్టల నుంచి ఆ గుట్ట కాడికి రావచ్చు అన్న.
అది హైవేనే అన్న.
ఆ గుట్ట కాడికి ఆ బిల్డింగ్ ఉంది కానీ అదంతా పార్కింగ్ పెట్టుకోవచ్చు. అది సూర్యాపేట, ఖమ్మము, ఆ కోదాడ తెచ్చుకోవాలి అన్న.
ఇక్కడ నుంచి
ఈ రోడ్డు మీద ఈ రోడ్డు నుంచి ఇట్లా వస్తారు.
ఈడ గుట్టేడున్నది గిడ
ఇది గిడ గుట్ట ఉంటుంది అన్న, ఇక్కడ గుట్ట ఉంటుంది
ఈ రోడ్ ఇట్లా పోతుందా?
ఈ రోడ్ ఇట్లా నుంచి ఇట్లా నుంచి బరాబర్ రోడ్డు బీటీ రోడ్, ఆ గుట్ట ఆనుకొని ఆనుకొని బీటీ రోడ్
గుట్ట కానుకొని పోతుందా?
హైవేనే ఉందన్న.
అన్న.
హైవే ఉంది.
సేమ్ ఇదే విడుతు రోడా?
ఇదే ఇదే బీటీ రోడ్, అదే రోడ్ అదే రోడ్ అదే రోడ్
ఇదే రోడా?
ఉర్సుగుట్ట రోడ్ అంట.
అదే రోడ్ అదే రోడ్డు. ఇక్కడ కూడా పార్కింగ్ మనకు మంచిగా చాలా ఇక్కడ మనకి ఎన్ని అంటే అన్ని పెట్టుకోవచ్చు అన్న, ఇక్కడ ఇబ్బంది లేదు. తర్వాత ఇటు ములుగు, భూపాలపల్లి, నర్సంపేట వస్తువులు కూడా నర్సంపేట నుంచి ఇట్టే తీసుకురావచ్చు అన్న.
పాలకుర్తి ఇటు మన మహబూబాబాద్, దొర్నాకల్ అంతా ఈ హైవే నుంచి.
ములుగు తీసుకొస్తాం ఇక్కడికి వస్తారన్న. మన ఇక్కడ ఇట్లా వస్తారన్న,
ఏడికెళ్ళి వస్తావు?
మళ్ళీ ఫ్లైఓవర్ ఉందన్న సిటీలోకి వెళ్ళి.
ఇక్కడి నుంచి ఫ్లైఓవర్ ఉంది, చింతల్ ఫ్లైఓవర్ నుంచి ఇక్కడికి వస్తారు.
చిందల్ ఫ్లైఓవర్ కాదు, నీకు ములుగు వాళ్ళు వచ్చేటోళ్ళు ఇది ఉరుసు ఫ్లైఓవర్.
ఉర్సు ఫ్లైఓవర్ నుంచి అన్న వీళ్ళు ఇక్కడికి వస్తారు.
రెండు మూడు ఫ్లైఓవర్లు ఉన్నాయి.
ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ పార్కింగ్ ఉంటుంది.
ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి నాకు.
ములుగు వాళ్ళు ములుగు వాళ్ళంతా ఇక్కడ పార్కింగ్ పెట్టుకుంటారు అన్న.
ఇన్నర్ రింగ్ రోడ్ ఉన్నది, రెండు మూడు ఫ్లైఓవర్.
ములుగు భూపాలపల్లి నుంచి వచ్చే వాళ్ళంతా ఇక్కడ పార్కింగ్ పెట్టుకుంటారు. ఈ రోడ్ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ పార్కింగ్, ఇదన్నీ పార్కింగ్ చేసేసారు నేను.
పార్కింగ్ అనుకూలం.
ఇప్పుడు మనం వచ్చిన రోడ్ ఏది?
ఈ రోడ్లో ఈ రోడ్
ఇది ఈ రోడ్డు, ఈ రోడ్డు ఈ రోడ్డు
ఇప్పుడు ఈ రోడ్ నుంచి వచ్చినాం. ఇంతకుముందు సార్ మీటింగ్ ఇక్కడ అయింది, ఈ ఏరియా
గిదే గిది గిది
దీనికి ఆపోజిట్ అటు సైడ్ అటు సైడ్.
అంటే అటు సైడ్ అయిందన్న.
సార్ మీటింగ్, ఆ చిన్న మీటింగ్ అంతా అటు పెట్టినాం.
నువ్వు చెప్పే మీటింగ్ ప్లేస్ ఏడా?
ఇప్పుడు మనం పెట్టేది ఇదన్న, ఇది ఇప్పుడు మనం ఉన్నది.
ఇట్లా పెట్టు మరి. ఇది
ఇదే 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 కరెక్ట్.
ల్యాండ్ ఇదే కానీ ఈస్ట్ ఇది వెస్ట్.
ఇదే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ఇదే సార్, ఇదే ఇదే.
కరీంనగర్ హైదరాబాద్ వాళ్ళు ఈ ఒక్క రోడ్డు అదే ఇటు పోవచ్చా?
ఇట్లా వస్తారు, ఇట్లా వస్తారు అన్న. హైదరాబాద్లో ఇట్లా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్లో మొత్తం
ఇప్పుడు గీడ గీడ ఆర్ఓబి ఉన్నది కదా ఒకటి,
అన్న. ఈ ఆర్ఓబి వాళ్ళకు ఇక్కడ ఆర్ఓబి ఒక కరీంనగర్ నుంచి వాళ్ళు వచ్చేవాళ్ళు తప్ప ఇటు ఎవరు రారు. ఆర్ఓబి
అది ఇంపార్టెంట్.
ఇటు
దీని మీద లోడ్ తక్కువ అయితే ప్రాబ్లం లేదు.
అంటే వీళ్ళు ఇక్కడ నుంచి కూడా తీసుకురావచ్చు అన్న, సిటీ నుంచి ఇట్లా తీసుకురావచ్చు, వాళ్ళు దర్గా రోడ్ నుంచి కూడా రావచ్చు, కొండపల్లి నుంచి రావచ్చు, కొండపర్తి నుంచి రావచ్చు.
దర్గా రోడ్.
రెండు రూట్లు ఉన్నాయి. ఎట్లా అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదంతా
మట్టపల్లి కూడా ఇదే రోడ్ కదా అన్న, మెయిన్ రోడ్.
రైల్వే ట్రాక్ ఇక్కడనే ఉంటుంది కానీ రైల్వే ట్రాక్
ఒకటి ఇప్పుడు అటువంటి
ఇది డబుల్ రోడ్ అయినా సింగిల్ రోడ్ ఎక్కడనే అన్న మనకి లేదన్న, మొత్తం డబుల్ రోడ్ అన్ని అన్ని డబుల్ రోడే అన్న.
కట్టపల్లి సింగిల్ రోడ్,
నీ మాస్టర్ల డబుల్ రోడ్ కానీ ఫీల్డ్ మీద లేదు.
లేదన్న, ఫీల్డ్ మీద డబుల్ రోడే
సరే, ఒక్క కాన్స్టిట్యున్సీకి సింగిల్ రోడ్ ఉన్నా ఏం కాదు.
ఇట్లా రౌండ్ కొట్టాలి అన్న, అంతే.
గిట్ ఏమైనా ఉన్నదా ఇంకోటి?
ఉన్నాయన్న. ఏది
ఓకే సారీ, ఇది గిట్ ఈ రోడ్, ఇది
ఇవన్నీ రోడ్లు అన్న, దర్గా శాయంపేట రోడ్ అన్న, సిటీ
ఈ రోడ్ ఈ డబుల్ రోడా?
డబల్ రోడ్లు ఉంటాయి.
అంటే వరంగల్ హన్మకొండ వెస్ట్ ఇదంతా కలుస్తుంది ఉందన్న.
ఇది వరంగల్ వల్ల ఇది ఒకటి ఏదన్నా ఉంటే ఇది ఎస్ఆర్ కాలేజ్ ఏదన్నా
ఇది ఇది
ఎస్ఆర్ ఇదే కదా అన్న.
ఈ నుంచి ఒకటి
అన్న, ఇదంతా హన్మకొండ, ఇదంతా ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్న.
అన్న ఎక్కువ కార్లు వద్దు, రెండే రెండు రెండు మూడు కార్లు
అన్న
మనం అందరం కలిపి ఒక రెండు కార్లు అడ్జస్ట్ అవుదాం రండి. రాదన్న, ఎవరి కార్లు కాకుండా ఒక రెండు మూడు కార్లు అడ్జస్ట్ చేయాలి.
అన్ని ఇక్కడనే ఆపమండి.
అన్న.
బాబు మీరు అందరూ పార్టీ ఆఫీస్కి పోండి, మేము ఒక రెండు కార్లు మాత్రమే పోయేస్తాం, మిగతా వాళ్ళంతా పార్టీ ఆఫీస్కి పోండి. తప్పకుండా.